చాలా మంది కమెంట్స్ లో అడిగారు క్రేప్ sarees చూపియండి అని, సాటిన్ sarees కానీ చూపియండి అని అడిగారు కదా ఫ్రెండ్స్. లాస్ట్ వీడియోలో మీరు సాటిన్ ఫ్యాబ్రిక్ అని వీడియోస్ చూసుంటారు. నేను ఈ వీడియోలో మీకోసం తెచ్చేసాను మీ friend Rani Subramanian crepe fabric demanded collections అండి కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ నుంచి. సో వీడియో ఎండ్ వరకు చూసేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సైడ్ లో ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. అప్లోడెడ్ వీడియోస్ అన్ని వెంటనే చూసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇంట్లో నుంచి జస్ట్ ఒక మొబైల్ తీసి మాట్లాడుకొని వీడియో కాలింగ్ పర్చేస్ కానీ మీరు చేసుకోవచ్చు. ఈ రోజు చెప్పినట్టుగా 120, 130 రూపాయల నుంచి వచ్చే sarees అంటే క్రేప్ ఫ్యాబ్రిక్ డిమాండెడ్ sarees అంటే 300, 350 రూపాయలు ప్రింటెడ్ sarees అండి. క్రేప్ ఫ్యాబ్రిక్ స్పెషాలిటీ ఏంటంటే చాలా సాఫ్ట్ గా ఉంటుంది, చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది, ఫాస్ట్ మూవింగ్ అండి. అండ్ సేల్స్ లో చాలా profitable business and fast moving quantity అంటే క్రేప్ ఫ్యాబ్రిక్ అండి. మీరు పూనం sarees పెట్టి బిజినెస్ చేస్తున్నారంటే ఈ క్రేప్ ఫ్యాబ్రిక్ sarees బల్క్ గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి కేసరియా నుంచి. కలెక్షన్స్ చూసిద్దామా? ఫస్ట్ ఫ్యాబ్రిక్ ఇలా బ్యూటిఫుల్ గా మీకు వంకాయ కలర్ లో ఇచ్చేసారండి. సో నేను మీకు శారీలో చూపించేస్తాను ఎంత బ్యూటిఫుల్ గా ఇచ్చేసారని. ఆకు ప్రింట్ ఇచ్చేసారండి. దీంట్లో మీకు ఇలా శారీ వచ్చేస్తుంది. ఆకు ప్రింట్ కాకి కలర్ ఇచ్చేసారు. అండ్ మీకు మినీ బుట్టాలో బ్లౌజ్ వచ్చేసింది, రన్నింగ్ బ్లౌజ్ అండి. సో శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందని. ఈ ఫ్యాబ్రిక్ మీకు రేనియల్ ఫ్యాబ్రిక్ అని బ్లాక్ బెర్రీ అని కోడ్ ఇచ్చేసారు. సో మీకు చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. చూడండి శారీ ఇలా ఉంటుందండి. దీంట్లో మీకు కలర్ ఆప్షన్స్ కానీ వచ్చేస్తాయి, డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ కానీ ఉన్నాయి. ఈ శారీ కావాలనే వాళ్ళు మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ గురించి చెప్పాలంటే డార్క్ కలర్ కావాలి, అట్లనే అదిరే కలర్ కావాలనే వాళ్ళకి ఆరెంజ్ కలర్. ఆరెంజ్ లో మీకు రంగోలీ ప్రింట్ అన్నమాట. బ్యూటిఫుల్ గా రంగోలీ ప్రింట్ లోపట ఫ్లోరల్ ఇచ్చేసారు. సో దీంట్లో కానీ మీకు కలర్స్ ఉన్నాయి చూడండి. ఇలా వస్తుంది మీకు బ్లాక్ బెర్రీ కోడ్ అన్నమాట. మీకు దీంట్లో బ్లౌజ్ కానీ చూపిస్తాను. ఇది మీకు బ్లౌజ్ అన్నమాట. ఎంత బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. ఇలా మీకు లేటెస్ట్ అయిన కొత్త కొత్త కలెక్షన్స్ అండ్ వెరైటీస్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఎంత బ్యూటిఫుల్ గా పళ్ళు అండ్ బ్లౌజ్ మీకు ఇలా వచ్చేస్తుంది. దీంట్లో కానీ మీకు వెరైటీస్ ఉన్నాయి. పేస్టల్ కలర్ లో క్లాసీగా స్టైలిష్ ఉండే ఫ్లోరల్ ప్రింట్ కావాలంటే కానీ బ్లాక్ బెర్రీలో క్రేప్ ఫ్యాబ్రిక్ లో మీకు లెమన్ కలర్, హై హై చాలా బాగుంది కలరు చూడండి. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ అన్నమాట. లెమన్ కలర్ లో ప్లెయిన్ లో చాలా చిన్న ప్రింట్ అండి. అండ్ దీంట్లో మీకు శారీలో వస్తుందండి. చూడండి కడితే బాగుంటుంది. సో మనకి ఇటువంటి ఒక ఫాస్ట్ మూవింగ్ క్రేప్ sarees మీరు పెట్టి మంచిగా మీరు లాభం చూడొచ్చు. మీరు డైలీ వేర్ sarees పెట్టి బిజినెస్ చేస్తున్నారు, రీటైలర్స్ అయినా మీకు షాప్ ఉంది, ఇంట్లో నుంచి కానీ బిజినెస్ చేయాలనే వాళ్ళకి మీకు ఫాస్ట్ మూవింగ్ లో ఈ కలెక్షన్స్ మీరు పెడితే మీకు చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. Next bottle green colour combination లో Rama colour combination black berry code అన్నమాట. దీంట్లో మీకు బ్లౌజ్ చూపిస్తాను.
ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట, bottle green and Rama colour లో mixed chocolate colour mehndi colour లో ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది. ఈ శారీ కానీ మీకు ఇలా వస్తుందండి. ఇలా ఒక్కొక్క sarees కి లుక్ వచ్చేసి మీకు చాలా ఎంత బ్యూటిఫుల్ గా ఉందని మీరు చూసి పర్చేస్ చేసుకోవచ్చు. ఈ ప్యాటర్న్ కావాలనే వాళ్ళు మీరు దీన్ని కానీ స్క్రీన్ షాట్ తీసుకొని కాంటాక్ట్ అవ్వండి. ప్రైజెస్ నేను చెప్పట్లేదండి, ప్రైస్ తెలుసుకోవాలంటే కాంటాక్ట్ అయ్యి ప్రైస్ మీరు ఆన్లైన్ లో మాట్లాడి పర్చేస్ చేసుకోవచ్చు. నేవీ బ్లూకి గ్రే కలర్ కాంబినేషన్. మీరు చూస్తున్న నేవీ బ్లూలో వైట్ ప్రింట్ వచ్చేసి బ్లౌజ్ అన్నమాట, రన్నింగ్ బ్లౌజ్. ఇది వచ్చేసి చెక్స్ ప్యాటర్న్ లో గ్రే కలర్ కాంబినేషన్ లో ఫ్లోరల్ బేస్డ్ సారీ. మీకు యూనిఫామిక్ sarees ఇలా మీరు ఇవ్వాలనే కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూపించిన క్రేప్ sarees అన్ని సీజన్ కి వచ్చిన కొత్త కొత్త వెరైటీస్ అండి. 10 ఉంటాయి, 6 ఉంటాయి, 5 ఉంటాయి, 4 ఉంటాయి. మీరు ఏం ఆర్డర్ చేస్తున్నారో అవే కలెక్షన్స్ మీకు వచ్చేస్తాయి. నేను అంటాను మీరు ఒకసారి మీరు వచ్చి విజిట్ అవ్వండి అంటాను. ఇటువంటి ఒక లేటెస్ట్ అయిన sarees లో మీకు కొత్త కొత్త కలెక్షన్స్ కాఫీ బ్రౌనిష్ కలర్ లో కానీ పెద్దగా యూనిక్ గా లావెండర్ కలర్ లో కాకి కలర్ లో ప్రింట్ ఇచ్చేసారు. ఫ్లోరల్ లో ప్యారలల్ లైన్స్ లో హైలైట్ చేసేసారు. దీంట్లో మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలా కాఫీ బ్రౌనిష్ కలర్ లో బ్లాక్ లో మినీ ప్రింట్ ఇచ్చేసారండి. ఈ ప్యాటర్న్ కానీ కావాలనే వాళ్ళు మీరు ఈ ప్యాటర్న్ లో కానీ పర్చేస్ చేసుకోవచ్చు. ఒక్కొక్క sarees కి ఒక లుక్ ఉందండి. ఫ్యాబ్రిక్ అంత సాఫ్ట్ గా అంత కంఫర్టబుల్ గా ఈజీ టు వాష్ అండి, డౌటే లేదండి క్వాలిటీ విషయం గురించి. క్వాంటిటీ కానీ మీరు కేసరియా విజిట్ అవ్వండి, రాలేకపోయే వాళ్ళు విజిట్ పర్చేస్ చేసుకోండి. మీకు మాట్లాడి ఒక 20,000 30,000 కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సింగిల్ పీస్ కాదండి, ఏది తీసుకున్నా సెట్ టు సెట్. అది కుర్తీ అయినా కాటన్ అయినా లెహంగా అయినా మీకు రేటుకి తగినట్టుగా ఫ్యాబ్రిక్ కి తగినట్టుగా వెరైటీ తగినట్టుగా మీకు వేరియన్స్ ఉంటుంది. 5 ఉంటుంది, 4 ఉంటుంది, 3 ఉంటుంది, 4 ఉంటాయి, 6 ఉంటాయి అలా. సో ఈ crepe fabric fast moving collections మీ బిజినెస్ లో యాడ్ చేసుకుని మంచి మార్జిన్ పెట్టి ప్రాఫిట్ చూడడానికి కేసరియా మ్యానుఫ్యాక్చర్ స్క్రోల్ అయ్యే నెంబర్ లో కాంటాక్ట్ అవ్వండి. వీడియో కాలింగ్ పర్చేస్ చేయండి, విజిట్ పర్చేస్ చేయండి. Kesaria textile manufacturers, Millennium Textile building first లో మార్నింగ్ 9:30 to 8:30. Airport నుంచి కానీ రావచ్చు, రైల్వే స్టేషన్ నుంచి కానీ రావచ్చు. బ్రోకర్స్ పిలుస్తున్నారంటే అవాయిడ్ చేసుకోండి. ఓలా, GOOGLE మ్యాప్ లొకేషన్స్ వేసుకొని మీరే ప్రైవేట్ ఆటో తీసుకొని కానీ రావచ్చు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను కొత్త కొత్త కలెక్షన్స్ అండ్ ఇన్ఫర్మేషన్స్ వీడియోస్ తో. సో కమెంట్స్ లో మర్చిపోకుండా చెప్పండి ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారు, అందరితో షేర్ చేసుకోండి. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కీప్ సపోర్టింగ్ మీ. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ అండి.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।